నమస్తే అండి, నేను రజా. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు బిలావల్ భుట్టోకి గట్టిగా ఇచ్చి పడేస్తున్నాడని చెప్పాలి. మామూలుగా కాదు, మోత మంట పుట్టించినాడు. అక్కడికి వచ్చేటువంటి జర్నలిస్ట్ మిత్రులు అడిగినారు, పవన్ కళ్యాణ్ గారు వాడు bilawal bhutto చాలా అడ్డగోలు వ్యాఖ్యానాలు చేస్తున్నాడు, సింధు నదిలో పారేది హిందువుల నెత్తురు అన్నాడు అని చెప్పేసి వాళ్ళు అడిగినారు. దానికి పవన్ కళ్యాణ్ గారు రియాక్షన్ చూడండి ఎలా మాట్లాడినారో. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే ఇలా కావాలి. ఒకడు అంటాడు మొన్న ఎవరో, పాకిస్తాన్తో యుద్ధం వద్దండి, యుద్ధం చేయకూడదండి పాకిస్తాన్ మీద అని ఒకడు. రెండోడు ఏకంగా ఒక రాష్ట్ర సీఎం అనమాట, ఆయన మాట్లాడుతున్నారు, పాకిస్తాన్ మీద యుద్ధం చేసే స్టేజ్లో మనం లేము అని చెప్పేసి ఒక రాష్ట్ర సీఎం మాట్లాడతాడు. ఇంకొక మంత్రి మాట్లాడతాడు, పాకిస్తాన్తో వద్దండి, యుద్ధాలు వద్దు అని. ఎవరికేం చెప్తున్నారు మీరు? పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి మాటలు చూడండి ఒకసారి. పవన్ కళ్యాణ్ గారు ఒక సభలో అంటాడు, ఒంటికి ఎర్ర కారం ఏదైతుందే అది పూసుకోండి, కొంచెం పౌరుషం వచ్చింది, ఆ పౌరుషం వచ్చిన తర్వాతైనా రియాక్ట్ అయితే బాగుంటుందని అంటాడు అనమాట. సరే, అది ఏ సందర్భంలో అన్నాడు అనేది కొంచెం పక్కన పెడితే, బట్ ఆయన అన్న మాట, భారతీయులుగా ప్రతి ఒక్కరి రక్తం కూడా మరిగిపోతూ ఉంటే ఈ రాజకీయ నాయకుల్లో కొంతమంది సాఫ్ట్ కార్నర్ చూపిస్తారేంటి పాకిస్తాన్ మీద? పాకిస్తాన్ మీద అంత ప్రేమను ఎందుకు చూపిస్తున్నారు? వీళ్ళు అంత ప్రేమని ఆ దేశం మీద ఒలకబోయడం వెనుకున్నటువంటి కారణాలు ఏంటి? హిందూ, ముస్లిం, క్రైస్తవులు, అన్ని మతాల వాళ్ళు ముందు ఇండియన్స్ కదా, ముందు మనం ఇండియన్స్గానే చూసుకోవాలి కదా. మన దేశం మీద ఎవడో ఒకడు వచ్చి 26 మందిని పాశవికంగా చంపితే ఆ దేశం మీద యుద్ధం చేయకూడదండి, ఆ దేశం మీద అటాక్ చేయకూడదని మనం సిద్ధంగా లేవండి. అటాక్ చేస్తే మనం చాలా నష్టపోతామండి. మరి వాళ్ళు, మనం నష్టపోతాం పక్కన పెడదాం, మరి వాళ్ళు సర్వనాశనం అయిపోతారు. మనం నష్టమే పోతాం, కానీ ఆ దేశం సర్వనాశనం అయిపోతుంది. వాడెవడు అంటున్నాడు నిన్న, మా దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయండి 130 వేస్తాం, వేసి ట్రై చేయండి ఒకసారి, మా దగ్గర ఉన్నాయి, మరి మా వాడితే మేమేం చేయాలి? గోళీలు ఆట ఆడుకోవాలా, లేదా కర్రబిళ్ళ ఆడుకోవాలా, లేదంటే అష్టాచమ్మ ఆడుకోవాలా? ఆడుతో ఏం ఆడుకోవాలి? మీ దగ్గర 150 160 ఉన్నాయి, మా దగ్గర 180 170 ఉన్నాయంట. ముందు పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడి విన్న తర్వాత చాలామంది బుద్ధి తెచ్చుకోవాలి. కొంతమంది మంత్రులుగా ఉన్నారు, కొంతమంది ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళ స్థాయిగా ఉన్నారు కాబట్టి నేను వాళ్ళ గురించి ఏం మాట్లాడట్లేదు. కానీ దేశం విషయానికి వస్తే ఫస్ట్ ప్రయారిటీ మనం దేశానికి ఇవ్వాలా. నేను ఫస్ట్ నుంచి ఏం చెప్తున్నా, కేంద్ర ప్రభుత్వం జరగాల్సింది జరగకూడదు జరిగిపోయింది, ఇక మన చేతుల్లో ఏం లేదు. జరగాల్సింది ఏంటి? వేటాడాలి కదా.
వేటాడాలి కదా, వేటాడకుండా ఎంతసేపు వెనకడిగేసి. ఇది ఒక శాంతి కాముక దేశం అండి. ఎవ్వరు అటాక్, ఎవడు ఎన్ని మాటలన్నా పడిద్దండి భారత్. ఎవడు ఎన్ని అడ్డగోలు కారుకూతలు కూసినా సరే, అలా ఊసినా సరే ఊపించుకుంటుందండి. అంత అవసరంలో మనకి. ఒక్క చెంప మీద పడితే 10 చెంపలు వాయించేస్తుందండి ఇండియా. దాంతో పెట్టుకుంటే కనుక మోత మంట పుట్టించేస్తుందండి అనే పేరు కావాలి మనకి ఇప్పుడు. ఓకే, ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు విన్న తర్వాత
Who said Bilawal Bhutto? Bhutto. Yes. I think they should be reminded for the past three wars how they had lost. And we have to send the visuals to them. Around 70,000 soldiers, how they were treated with a lot of respect. At the same time, if they try to overboard,
చాలు. Sindhu రివర్లో హిందువులు నెత్తురు పారిస్తా అన్నోడికి చెప్పినాడు, గత 4 సార్లు మా మీద యుద్ధానికి వచ్చినారా మీరు, మీ బతికండి అనేదంటే అన్ని యుద్ధాల్లో మీరు ఓడిపోయినారు, చివరాఖరికి మీ జవాన్లు ఒక 70,000 మంది మాకు దొరికిపోతే ఏడుస్తూ ఉంటే ప్రాణభిక్ష పెట్టినవరా మేము అని చెప్పేసి బిలావల్ భుట్టోకి పవన్ కళ్యాణ్ గారు చెప్పినాడు అనమాట. అర్థమవుతుందా? దేశం విషయానికి వస్తే ఒక వీరుడి యొక్క లక్షణం ప్రాణం పోవాలి తప్ప వెనకడికి వేయకూడదు. అంతేగాని ఏంటో పాకిస్తాన్ మీదకి యుద్ధంకి వెళ్తే ఏదో జరిగిపోద్దండి మనకి, మనం ఏదో నష్టపోతే ఎంతకాలం నష్టపోతాం మాట్లాడుకుందాం. 4 యుద్ధాలు చూసినాం, ఎన్ని యుద్ధాలు చూడాలి వెళ్తాం, ఎన్ని యుద్ధాలు చూడాలి, ఎన్ని ఇంటర్నల్ వార్లు చూడాలి, ఎంతమంది స్లీపర్ సెల్స్ని పెంచి పోషిస్తున్నారు, ఎంత ఉగ్రమొక ఫామ్ అయి కూర్చుంది. మరి వాటన్నిటిని ఏరిపారకపోతే దేశం ప్రతిరోజు కూడా చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. ఎంతకాలం ఈ కొట్టుమిట్టాటలు మనకి? సో సహించే ఓపిక లేదు భారతీయులకి. నరేంద్ర మోడీ గారు ఒక స్ట్రాంగ్ స్టెప్ తీసుకోవాలి, కొడితే సగం పాకిస్తాన్ లేచిపోవాలి, లేదు మన కాళ్ళ మీదకి వచ్చి పడిపోవాలి. భారత్ని మేము టచ్ చేయలేము, మేము టచ్ భారత్ అనే పేరు వచ్చినా సరే ఉచ్చబడాలి సింపుల్గా. అలాంటివి చేయాలి. ఇంకొక 10 ఏళ్ళకి మన దేశం చాలా ఉన్నత స్థాయికి వెళ్ళిపోద్ది. అలాంటి టైంలో వార్స్ పెట్టుకుంటే కనుక చాలా ఇబ్బంది అవుతుంది. చైనా వాడికి లాగా పాకిస్తాన్ ఆడి చేతిలో ఆయుధంలా మనకు ఇంకోటి ఆయుధంలో లేదు కదా, ఆడి మీద ఎక్కుపెట్టేసి తుపాకీ ఎక్కుపెట్టి మనం గేమ్ ఆడడానికి. సో నష్టమేదో కష్టమేదో పడితే ఇప్పుడే పడాలి. మన దగ్గర కావాల్సినంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, కావాల్సిన వెపన్స్ ఉన్నాయి. గట్టిగా వారి అయితే కొన్ని రోజుల్లో లేచిపోయే దేశం అది. మళ్ళీ భారత్ వెంక చూసి అడ్డగోలు కామెంట్లు చేయాలంటే చెప్పినా కదా పోసుకునే స్టేజ్కి తీసుకురావాలి. అది పవన్ కళ్యాణ్ గారు నేను చెప్పిన భాషలో చెప్పకపోయినప్పటికి కూడా సిగ్గులేదారా మీకు, 70,000 మంది ప్రాణభిక్ష పెట్టినాం, 3-4 సార్లు వారంటే మా మీదకి వచ్చినారు, ఊడ్చూడ్చి కొట్టినాం, అయినా మీ బతుకులకి సిగ్గులేదురా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పినారు. అది సంగతి.